అమోరీయుల అక్రమము ఇంకను సంపూర్ణము కాలేదు. చాలు. అమోరీయులను గురించి ప్రభు ఇక్కడ మాట్లాడుతున్నాడు. వారి యొక్క అక్రమములను గురించి మాట్లాడుతున్నాడు ప్రభు. మాట్లాడుతూ ఏమంటాడంటే, నేను వారిని శిక్షించడానికి, నేను వారిని దండించడానికి వారి అక్రమం ఇంకా సంపూర్ణము కాలేదు. మరి సంపూర్ణము కాకముందు వారికి ఏమున్నట్టు? సరి చేసుకోవడానికి సమయం ఉంది. వారు దేవుని వైపు తిరగడానికి సమయం ఉంది వారికి. చూడండి, మీరు యోనాను గూర్చిన ఆ లేఖన భాగంలో, యోనా గ్రంథంలో నినెవేను గూర్చిన సంగతుల్లో ప్రభు ఏం చెప్పాడు? నినెవే పట్టణము బహుఘోరంగా నా ఎదుట పాపము చేసి ఉన్నట్లుగా ఉన్నారు, వారు నాశనం అవుతారు అని నీవు వెళ్ళి ప్రకటించు అంటాడు ప్రభు. దేవుడు ఆ మాట అన్నప్పుడు ఈ ప్రవక్త ఏం చేస్తాడంటే వేరే సైడ్ వెళతాడు, తర్షీషుకి వెళ్ళిపోతాడు. అయితే దేవుడు తనకు బుద్ధి చెప్పి తిరిగి నీనెవె పట్టణానికి పంపిస్తాడు కదా. నీనెవె పట్టణానికి పంపించినప్పుడు ఆ నీనెవె పట్టణంలో వెళ్ళి ఈయన ఒక 2 రోజులు ప్రయాణం చేసి అందరికీ ప్రకటిస్తాడు. ఏమని? మీ పాపములు పండిపోయాయి, మీకు పోయే కాలం వచ్చేసింది, అంతే కదా, మీకు నాశనము తటస్థిస్తుంది, ఇక మిమ్మల్ని విడిపించేవాడు ఎవడు లేడు అని అంటాడు కదా. అలానే అంటాడు. ఆ రకమైన వాక్యములు ఆయన ఉపయోగిస్తాడు. జాగ్రత్త. దేవుడు వారిని వెళ్ళి ఎందుకు ప్రకటించమన్నాడు? ఒకవేళ వాళ్ళని నాశనం చేయాలనుకుంటే వాళ్ళకి ప్రకటన ఇవ్వవలసిన అవసరం ఏముంటుంది? ఈరోజు చాలామంది అనుకుంటారు, వాడు పాపం చేస్తే వాడిని దండించాలి కదా ఇప్పుడే, వారు దేవునికి విరోధంగా చేస్తే వాళ్ళని చంపాలి కదా ఇప్పుడే, వాళ్ళు దేవుని సేవకులను తిడుతున్నారు, కొడుతున్నారు, చంపుతున్నారు, దేవుడు ఏమి అనట్లేదే, దేవుని బిడ్డలను నానా రకాలుగా హింసిస్తున్నారు, మాట్లాడుతున్నారు, అయినా దేవుడు ఏమీ మాట్లాడట్లేదే.
ప్రియ దేవుని బిడ్డలారా, దేవుని వాక్యంలో వ్రాయబడింది, నీనెవె వారంట ఆ వార్త విని చిన్న పిల్లలు మొదలుకొని రాజు వరకు గోనె పట్ట కట్టుకున్నారంట. గోనె పట్ట కట్టుకొని బూడిదలో కూర్చొని అంగలార్చారట. వాక్యంలో చెప్పబడింది, వ్రాయబడింది, తమ పాపములను వారు పశ్చాత్తాపముతో ఒప్పుకున్నారట, ఒప్పుకున్నారట. దేవుడు వారికి, చూడండి, వారి కాలం వచ్చేసింది. కాలం రావటం అంటే ఏంటి? వారి చావు వచ్చేసింది, దగ్గర పడింది. కానీ చివర దేవుడు ఒక అవకాశం ఇచ్చాడు. ఏమని? పశ్చాత్తాపపడితే వదిలేద్దాం, ఒకవేళ మారు మనసు పొందితే వదిలేద్దాం. దేవుని యొక్క కాల నియమాలలో ఇలాంటి సంఘటనలు కొన్ని జరుగుతూ ఉంటాయి. అందుకనే దానియేలు గ్రంథం 2:21లో ఏమని చదివాం మనం? దేవుడు కాలములను సమయములను మార్చివేస్తాడు, మార్చివేస్తాడు. ఒకసారి యేసు ప్రభు వారు దయ్యములు పట్టిన వ్యక్తి దగ్గరికి వెళతాడు. దయ్యములు పట్టిన ఆ వ్యక్తి దగ్గరికి వెళితే అక్కడ ప్రభు వస్తూ ఉంటేనే వాడు కేకలేస్తా ఉన్నాడు. కేకలు వేసి ఏమంటున్నాడు తెలుసా? అయ్యో దేవుని కుమారుడా, మాతో నీకేం పని, మా కాలం ఇంకా రాలేదు. ఆ మాట చదవండి ఒకసారి, చాలా ఆశ్చర్యాన్ని కలుగు చేస్తుంది. ఆ మత్తయి సువార్త 8వ అధ్యాయం 29వ వచనంలో ఈ మాటలు ఉంటాయి. వారు, ఇదిగో దేవుని కుమారుడా, మీతో మాకేంటి, కాలము రాక మునుపే మమ్మును బాధించుటకు నువ్వు ఇక్కడికి వచ్చావయ్యా అని ఎవరు చెప్తున్నారంటే దయ్యాలు చెప్తున్నాయండి. మీరు గమనించారో లేదో ఈ మాటలో, దయ్యాలు కూడా ఒక కాలాన్ని నియమించాడంట దేవుడు కదా. సాతాను కూడా ఒక కాలం ఉంది.
బిడ్డలారా, దేవుని వాక్యం ఎప్పటికీ సత్యమైనది. దేవుని వాక్యాన్ని నిశితంగా మనం గమనించి చదవగలిగితే, దేవుడు ప్రతి దానికి దాని దాని కాలానికి నియమించి ఉన్నాడు. ఆ దయ్యాలకు కూడా దేవుడు ఒక కాలాన్ని నియమించాడంట. ఆ కాలం గురించి చెప్తున్నాయి ఇవి. మా కాలం ఇంకా రాలేదే, నువ్వు ముందే మమ్మల్ని వెళ్ళిపోమంటున్నావు, ఎట్లా వెళ్ళిపోతాం అంటున్నాయి ఆ దయ్యాలు. అప్పుడు ప్రభు ఏమన్నాడు? గద్దించాడు. వాటిని గద్దించిన వెంటనే అవి అక్కడ నుండి పందుల్లోనికి వెళ్ళిపోతాయి. చూసారా? ఆయన కాలాన్ని అక్కడ మార్చేశాడు. వాటి కాలం రాలేదు కానీ దేవుడు మార్చగలడు. దేవునికి మహిమ కలుగునుగాక. హల్లెలూయా. దేవుని వాక్య భాగంలో దేవునికి సర్వ శక్తి ఉన్నట్లుగా, ఆయనకు బలం ఉన్నట్లుగా, ఆయనకు జ్ఞానం ఉన్నట్లుగా వ్రాయబడింది. అందుకనే ఇంకొక చోట ఏమని వ్రాయబడింది తెలుసా? ఏమని వ్రాయబడిందంటే, లేని వాటిని ఉన్న వాటిగా పిలుస్తాడంట దేవుడు. ఉన్న వాటిని లేని వాటిగా చేస్తాడంట. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ లేఖన భాగములను మనము బట్టి చూస్తే కొన్నిసార్లు దేవుడు కాలాలను, సమయాలను మార్చాడు. అమోరీయులను గురించి ఏమని అన్నాడంటే, వారి యొక్క అక్రమము సంపూర్ణము కాలేదు. సంపూర్ణమైనప్పుడు ఏం చేస్తాడు? ఏం చేస్తాడు? సంపూర్ణమైన తర్వాత కూడా దేవుడు అవకాశం ఇస్తాడు. వారు మారరని తెలిసిన, ఎంత కనికరం కలిగిన దేవుడు అంటే అంత కనికరం కలిగిన దేవుడు అండి. హల్లెలూయా. యేసు ప్రభు వారు ఎంత కనికరం కలిగిన దేవుడు అంటే అంత కనికరం కలిగిన దేవుడు ఆయన. మనమైతే ఒక 5-6 సార్లు ప్రయత్నం చేస్తాం, మారడంటే వదిలేస్తాం. యేసు ప్రభు వారు వారు మారరని తెలిసిన, వారు ఇంక నా యొద్దకు రారు అని తెలిసిన చివరి అవకాశం వారికి ఇస్తాడు.
వారు మారరు అని తెలిసినా కూడా దేవుడు వారికి అవకాశం ఇచ్చినట్లుగా లేఖనాల్లో గ్రంథస్థం చేయబడింది. కనుక కాలమును గూర్చి, సమయాలను గూర్చి మనం జాగ్రత్తగా అర్థం చేసుకోవాలి. కొంతమంది దేవుని బిడ్డలు అంటూ ఉంటారు, నేను యేసు ప్రభుని నమ్ముకొని 20 సంవత్సరాలు అయింది, నేను యేసు ప్రభుని నమ్ముకొని 10 సంవత్సరాలు అయింది, నేను ఒక కోరిక కోరుకున్నాను, అది ఇంకా తీరలేదే. నువ్వు చచ్చిపోయే ముందు రోజు తీరిద్ది. మనకు తెలియదు. గింజ అనుకుంటుందంట, గింజ, ఏ గింజ అయినా విత్తనం అనుకుంటుందంట, భూమిలో పడినప్పుడు అయ్యో నన్ను పాతి పెట్టేశారే, అయ్యో నన్ను పైనుంచి మొత్తం కప్పేశారే, నా రూపం